కార్తీక పురాణము 16వ అధ్యాయం. స్తంభం బ్రాహ్మణుడిగా మారుట. వశిష్ఠ మహర్షి ఇలా చెప్తున్నారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసం దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఈ మాసమందు స్నానము, దానము, వ్రతాదులు చేయటం, సాలగ్రామ దానాలు చేయటం చాలా ముఖ్యం. ఈ నెల దినములు తాంబూల దానం చేయవారు చక్రవర్తిగా పుడతారు. ఈ విధంగా నెల రోజుల్లో ఏ ఒక్క రోజైనా విడవకుండా తులసికోట వద్ద గాని భగవంతుని సన్నిధిని గాని దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుటే కాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానం ఆచరించి భగవంతుని సన్నిధిని ధూపదీప నైవేద్యాలతో దక్షిణ తాంబూలాలు, నారికేల ఫలదానము చేసిన ఎడల చిరకాలం నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానం కలుగును. ఈ మాసంలో ధ్వజస్తంభం నందు ఆకాశదీపముంచిన వారు వైకుంఠమును సకల భోగములు అనుభవింతురు. కార్తీక మాసం అంతయు ఆకాశదీపం ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకలైశ్వర్యములు కలిగి వారి జీవితాలు ఆనందదాయకమగుతాయి. ఆకాశదీపం పెట్టువారు శాలిధాన్యం గాని నువ్వులు గాని ప్రమిద అడుగును పోసి దీపముంచవలయను. దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా పెట్టలేని వారు, దీపం పెట్టువారిని చూసి పరిహాసమాడువారు చుంచు జన్మ ఎత్తుతారు. ఇందులకు ఒక కథ కలదు, చెప్పేదను వినుము. ఋషుల్లో అగ్రగణ్యుడైనటువంటి మాతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకుని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకుని నిత్యం పూజలు చేయుచుండెను. కార్తీక మాసములో ఆ ఆశ్రమం చుట్టుపక్కల ఉన్న మునులు కూడా వచ్చి పూజలు చేయుచుండిరి. వారు ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపాలు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెళ్ళుచుండెవారు. ఒకనాడు ఆ మునుల్లో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు ఆకాశదీపం ఉంచిన వైకుంఠ ప్రాప్తి కలిగినని మనకందరికీ తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక పౌర్ణమి, హరిహరాదుల ప్రీతి కొరకు ఆలయానికి ఎదురుగా ఒక స్తంభం పాతి దానిపై దీపం పెట్టుదుము. కావున మనం అందరము అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభం తోడుకుని వత్తుము రండు అని పలకగా అందరూ ఆనందభరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక చెట్టును మొదలంటా నరికి దానిని తీసుకువచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతిరి. దానిపై శాలిధాన్యం ఉంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి ఒత్తులేసి దీపం వెలిగించిరి. పిమ్మట వారందరూ కూర్చుండి పురాణ పఠనం చేయుచుండగా పెలపెలమని శబ్దం వినిపించగా అటు చూడగా వారు పాతిన స్తంభం ముక్కలైపడి దీపం ఆరిపోయి చెల్లా చెదరై పడి ఉండెను. ఆ దృశ్యం చూసి వారందరూ ఆశ్చర్యంతో నిలబడి ఉండిరి. అంతలో ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారు అతనిని చూసి, ఓయి, నీవెవ్వడవు? నీవు ఈ స్తంభం నుంచి ఎలా వచ్చితివి? నీ వృత్తాంతమేది అని ప్రశ్నించిరి. ఆ పురుషుడు వారందరికీ నమస్కరించి, పుణ్యాత్మురారా, నేను క్రిందటి జన్మలో బ్రాహ్మణుడను, ఒక జమీందారుడను. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యముండుటచే మదాంధుడినై న్యాయాన్యాయ విచక్షణ లేక ప్రవర్తించితిని. దుర్బుద్ధులు అలవడుటచే వేదములు చదవక, శ్రీహరిని పూజింపక, దాన ధర్మాలు చేయక మెలగితిని.
నేను నా పరివారంతో కూర్చునియుండు సమయమున ఏ విప్రుడైనా వచ్చి నన్ను ఆశ్రయించినప్పుడు అతనిచే కాళ్ళు కడిగించుకుని ఆ నీళ్లు నెత్తిమీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపుచుండేవాడను. నేను ఉన్నతాసనంపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండుడని చెప్పేవాడను. స్త్రీలను పసిపిల్లలను హీనంగా చూసిచుండెవాడను. అందరూ నా చేష్టలకు భయపడేవారే గాని నన్నెవరూ మందలింపలేకపోయిరి. నేను చేయు పాపకార్యాలకు హద్దు లేకపోయింది. దానధర్మములు ఎట్టియో నాకు తెలియవు. ఇంత దుర్మార్గుణ్ణై పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరక బాధలు అనుభవించి అనేక నీచ జన్మలు ఎత్తిన తర్వాత వృక్షజన్మమెత్తి కీకారణ్యమందుండి నేను చేసిన పాపములను పోగొట్టుకొనలేకపోతుని. ఇన్నాళ్లకు మీ దయవలన స్తంభంగా ఉన్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానినైతిని. నా కర్మలన్నయూ మీకు తెలియజేసి తిని, నన్ను మన్నింపుడని వేడుకొనెను. ఆ మాటలు ఆలకించిన మునులందరూ ఆశ్చర్యం పొంది, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదియును కాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింప శక్యం కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుటే ముక్తి నొందుతున్నవి. వీటన్నింటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశదీపముంచిన మనుషునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువలనే ఈ స్తంభమునకు ముక్తి కలిగిందని మునులు అనుకొనుచుండగా ఆ పురుషుడు ఆ మాటలు ఆలకించి, మునిపుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గం ఏదైనా కలదా? ఈ జగంపున ఎల్లరికూ ఎట్ల కర్మబంధము కలుగును, అది నశించుటెట్లు అని నా ఈ సంశయము బాపుడని ప్రార్థించెను. అక్కడున్న మునీశ్వరులందరూ అంగీరసునితో, స్వామి, మీరే ఈ సంశయమును తీర్చగల సమర్థులుగాన వివరింపుడని కోరిరి. అప్పుడు అంగీరసుడు ఇలా చెప్పుచున్నాడు. కార్తీక పురాణము సమాప్తం.